Hi guys, welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ప్రీవియస్ వీడియో చూసారు కదా, నేను గివ్ అవే కోసం అంటే మీకోసం కొంతవరకు షాపింగ్ అనేది చేశానన్నమాట. సో దాని కంటిన్యూయేషనే ఈ వీడియో. సో చూసారా, ఇవే నేను మీకోసం చేసిన షాపింగ్ అన్నమాట. సో కొంచెం ఇవి పక్కన పెట్టేద్దాము. And first of all thank you so much. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ వచ్చేసి నియర్లీ 160కి దగ్గరలో ఉన్నామన్నమాట. ఇదంతా జస్ట్ because of you, మీ వల్లనే పాసిబుల్ అయింది. దానికి చాలా thanks అనమాట. అండ్ చాలా వరకు నేను షార్ట్స్ పెడుతూ ఉంటే చెప్తూ ఉండేవారు, అంటే సమ్వన్ ఒక పబ్లిక్ ఫిగర్తో పోలుస్తూ మీరు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, మీ హెయిర్ చాలా బాగుంది, మీరు త్వరలో ఫోక్ సాంగ్స్ చెయ్యాలి అని చెప్పేసి చాలా పాజిటివ్ కమెంట్స్ ఇచ్చారు, చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. దానివల్లనే నేను ఒక సాంగ్ని కూడా చేశాను. So thank you so much, thanks a lot. Me support, me blessing ఎప్పటికీ ఇలానే ఉండాలి. నాకు చాలా వరకు కమెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అదో తెలియని బూస్టప్ అనమాట. బిఫోర్ అయితే హర చిన్నగా ఉండే, సో నాకు వీడియోస్ చేసి పోస్ట్ చేయడమే ఉండే తప్ప మెసేజెస్ వాట్ ఎవర్ the comments అవి చూసి రిప్లై ఇచ్చేంత టైం ఉండేది కాదు. అండ్ ఇప్పుడిప్పుడే హర కొంచెం స్కూల్కి కూడా అలవాటు అవుతుందన్నమాట. అందుకని కొంచెం టైం తీసుకొని నేను కమెంట్స్కి అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిప్లైస్ ఇవ్వాలంటే ఇంకొంచెం టైం పడుతుంది, because ఇప్పుడే కదా తన స్టార్టప్ జరుగుతుంది హరది. ఇంకా తను అలవాటు అయిపోతే మనం ఫ్రీ ఉండొచ్చు అనమాట. అప్పుడు మంచిగా జాలీగా వీడియోస్ చేస్తూ కమెంట్స్కి రిప్లై ఇస్తూ నాకు కూడా ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా బాగా నచ్చింది. అది కూడా త్వరలోనే కంటిన్యూ చేద్దాము. ఇలా నేను రెగ్యులర్గా మీ కమెంట్స్తో ఇంటరాక్ట్ అవుతుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ త్వరలోనే ఇంకొకటి కూడా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కమెంట్స్కి రిప్లై ఇచ్చినాం కదా, ఇంకా డైరెక్ట్గా కాల్ మాట్లాడితే ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక చిన్న థాట్ వచ్చిందనమాట. సో త్వరలోనే మనం సబ్స్క్రైబర్స్తో కూడా మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను హ్యాపీగానే ఉన్నాను, బట్ ఏదో తెలియని చిన్న బాధ కూడా నాలో ఉంది. నేను ఎంత సంతోషంగా నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నానో అదేవిధంగా ఈ చిన్న బాధని కూడా నాకు మీతో చెప్పుకోవాలని ఉంది. సో రెగ్యులర్గా నేనైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, అది మీకు తెలిసిందే కదా. నాకు ఎక్కువగా వచ్చే కమెంట్స్ ఏంటంటే అక్క గివ్ అవే ఇవ్వచ్చు కదా, అక్క గివ్ అవే ఇవ్వండి అని చెప్పేసి అవి చాలా వరకు వస్తూ ఉంటాయి. అవి చూసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అదే టైంలో నాకు మళ్ళీ కార్నర్లో ఒక బాధ ఉంటుంది అనమాట.
అయ్యో నేను ఇవ్వలేకపోతున్నానే అనే ఒక చిన్న బాధ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, మన వీడియోస్కి అంత వ్యూవర్షిప్ అనేది లేదు అని చెప్పేసి. అంటే ఇక్కడ మ్యాటర్ వ్యూవర్షిప్ లేదని కాదు, నిజానికి చెప్పాలంటే నాకు ఎర్నింగ్ ఏం ఎక్కువ ఉండదు యూట్యూబ్ నుంచి. అఫ్ కోర్స్ నా ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది, కానీ నాకు ఎర్నింగ్ అయితే అంత ఉండదు. నాకు 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంది అనమాట. రెగ్యులర్ పేమెంట్ అయితే కాదు. అప్పుడు బాధ వేస్తూ ఉంటుంది, నేను గివ్ అవే ఇవ్వలేకపోతున్నానే అనే ఒక చిన్న బాధ ఉంటుంది. If in case మన వీడియోస్కి మంచి వ్యూవర్షిప్ ఉంటూ మంచి సబ్స్క్రైబర్స్ ఉంటే గనక అది నేను అంటే మీరు అడిగే గివ్ అవేని నేను ఫుల్ఫిల్ చెయ్యగలను. నాకు అంత మంచి సపోర్ట్ ఉంది కానీ నేను గివ్ అవే ఇవ్వలేకపోతున్నానే అనే చిన్న బాధ అనేది ఒకటి, అది ప్రతిసారి నన్ను ఏదో అలా గుచ్చుతూ ఉంటుందన్నమాట. మనదేం అంత చిన్న పేజ్ కాదు, అలా అని అంతే పెద్ద పేజ్ కాదు. నిజానికి గివ్ అవే నేను లాస్ట్ టైం ఎప్పుడంటే మనకి 150K ఉన్నప్పుడేమో, I think exactly డిసెంబర్లో ఇచ్చాను నేను, 7-8 మంత్స్ బ్యాక్ ఇచ్చాను. అది కూడా మనకి యూట్యూబ్ బటన్ వచ్చింది కదా, సో ఆ హ్యాపీనెస్లో నేను గివ్ అవే అనేది అనౌన్స్మెంట్ చేశాను. అప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా రెస్పాన్స్ అయితే బాగానే వచ్చింది, గివ్ అవే కూడా మనం మంచిగానే ఇచ్చాము. కానీ ఆ 7-8 మంత్స్ గ్యాప్లో నియర్లీ మనకి 10K subscribers కూడా రాలేదు. సో ఇక్కడ అర్థం చేసుకోండి, అంటే ఏమైనా తప్పుగా మాట్లాడితే కూడా క్షమించండి, జస్ట్ నా ఫీలింగ్ని నేను మీతో షేర్ చేస్తున్నాను అంతే. మీరైతే నా అవుట్ఫిట్స్ అడుగుతున్నారు, బాగానే ఉంది, కానీ నాకు కూడా ఉంటుంది కదా ప్రతిసారి మనం వేసుకున్నదే ఎందుకు, కొత్తవి కూడా మన సబ్స్క్రైబర్కి ఇవ్వాలని అదో చిన్న ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇలా నేను షాప్ చేసి గివ్ అవే ఇవ్వాలి, షిప్పింగ్ చెయ్యాలి అంటే దాదాపు మినిమంగా చూసుకున్నా నాకు ఒక 4500 ప్లస్సే అవుతుంది, తక్కువ అయితే అస్సలు కాదు. Because నేను కొంచెం దూరంలో ఉన్నాను అండ్ వేరే వేరే స్టేట్స్కి పంపిస్తూ ఉంటాం కాబట్టి కొంచెం షిప్పింగ్ ఛార్జ్ అనేది నాకు ఎక్కువ పడుతుంది. దానివల్లనే నేను ఆలోచించాల్సి వస్తుందన్నమాట. మనకు ఇన్కమ్ అనేది రెగ్యులర్గా ఉంటే నాకు కూడా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మీతో నా ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటూ గివ్ అవేలు ఇవ్వడంతో ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ నాకు ఇన్కమ్ లేనందువలన నేను ఆలోచించి వెనక్కి తగ్గాల్సి వస్తుంది, అంతే తప్ప ఇంకేం లేదు. సో ఇదే అన్నమాట. సో ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, నేను మీకు గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నానంటే ఇంట్లో సపోర్ట్ ఉంటుంది, కానీ ప్రతిసారి వాళ్ళ సపోర్ట్ తీసుకొని చేయడం నాకు కొంచెం ఇష్టం లేదు. Because నాకు మీ వల్ల అమౌంట్ అనేది వస్తుంది, ఎర్నింగ్ అనేది ఉంటుంది, కాబట్టి నాకు వచ్చే అమౌంట్లో కొంచెం మీతో స్పెండ్ చేయడం నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
అది నా తాహతుకు మించి ఉంది కాబట్టే నేను తీసుకోవటం లేదనమాట, అంతే తప్ప ఇంకేం లేదు. నా ఫ్యామిలీ నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఎట్ the same time నా ఫ్యామిలీతో పాటు మీరు కూడా నా ఫ్యామిలీయే కాబట్టి నేను అంతగా ఫీల్ అయిపోతున్నాను. సో నాకు ఈ మైల్ స్టోన్స్ అనేది గుర్తుపెట్టుకోవాలని ఉంది, అంతే తప్ప ఇంకేం లేదు. నేను 150K అప్పుడు గివ్ అవే ఇచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 200Kకి ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో నా ఈ విష్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫర్దర్గా not only clothing కాకుండా ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ పంపించనీకైతే నేను ట్రై చేస్తాను. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ప్రామిస్ చేస్తాను పంపించనీకి, బట్ the thing is నాకు వ్యూవర్షిప్ ఉంటేనే <laughs> నేను పంపించగలను. అంటే నాకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, మేబీ అలా కూడా థింక్ చేస్తారేమో మన సబ్స్క్రైబర్స్, ఏంటి అక్కకి అంత మంచి ఫాలోయింగ్ ఉంది కదా, అంత మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అని వీడియోస్ పెడుతుంది కదా, మరి పంపించి నీకేంటి అని ఎక్కడ అనుకుంటున్నారో అని చెప్పేసి చాలా బాధ అవుతూ ఉంటుంది. అందుకే ఈరోజు ఓపెన్ అప్ అయిపోవాలని అనుకుంటున్నాను అండ్ అయిపోయాను కూడా. సో ప్రజెంట్ నా సిచ్యువేషన్ అయితే అది. <laughs> నాకు యూట్యూబ్ నుంచి మంచి ఇన్కమ్ కానీ వస్తే అందుట్లోంచి నాకు మీకు స్పెండ్ చేయడానికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. నిజానికి ప్రాబ్లం అనేది చాలా పెద్ద మాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అంటే మీరు లాస్ట్ టైం నేను ఎప్పుడో వీడియోస్ చేయటం ఆపేస్తాను అని కూడా చెప్పాను కదా, అప్పుడు నాకు చాలా పాజిటివ్ వైబ్, చాలా పాజిటివ్ ఎంకరేజ్మెంట్ వచ్చింది. అక్క మీరు రెగ్యులర్గా వీడియోస్ చేయండి, అక్క ఈ కంటెంట్ చేయండి, ఆ కంటెంట్ చేయండి అని చాలా సజెషన్స్ ఇచ్చారు. అప్పుడు మళ్ళీ నేను నిలబడ్డాను అనమాట, సర్లే చేద్దాం, ట్రై చేద్దాం అని చెప్పేసి కంటిన్యూ దాదాపు ఒక 1.5 మంత్ వరకు నేను పెట్టాను. అప్పుడు కూడా అంటే నాకు షార్ట్స్ నుంచి ఇన్కమ్ ఉండేది. అప్పుడు ఇవి రెగ్యులర్గా పెట్టడం వల్ల ఏమైపోయిందంటే షార్ట్స్ వ్యూవర్షిప్ తగ్గిపోయింది. సో నాకు అప్పుడు కూడా ఇన్కమ్ వచ్చే కొద్ది ఇన్కమ్ కూడా పడిపోయింది అనమాట. నాకు మళ్ళీ అరే నేనేదో ట్రై చేద్దామని వెళ్తే వచ్చేది కూడా ఆగిపోయింది కదా అని అయిపోయి మళ్ళీ నేను వీడియోస్ ఆపేశాను. ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా బయటికి వెళ్తే కానీ వీడియోస్ పోస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యానమాట. ఇంకా అంతే, అదే చెప్పాలనుకున్నది నేనైతే చెప్పేశాను. అదేంటి గివ్ అవే ఇస్తూ ఇన్ని పాయింట్స్ చెప్తుంది అని చెప్పేసి ప్లీజ్ అనుకోకండి. నిజానికి తప్పుగా ఏమైనా మాట్లాడితే నన్ను క్షమించండి అండ్ అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో చాలా వరకు కమెంట్స్ కూడా వచ్చాయి గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి. కొత్త ప్రాసెస్ ఏం లేదు, మనం లాస్ట్ టైం ఏ ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యామో అదే అనమాట. నేను ఒక మెయిల్ ఐడిని ఇస్తాను, దానికి ప్లీజ్ మీరు జర కంప్లీట్ అడ్రస్ అనేది మెన్షన్ చేయండి. లాస్ట్ టైం అయితే More than half messages incomplete address ఉండే, లైక్ ఫోన్ నంబర్ ఇవ్వకపోవడం లేదా పిన్ కోడ్ ఇవ్వకపోవడం అనేది ఉండేనమాట. జర ఈసారి what ever the address అనేది ఉంటుందో అది కంప్లీట్గా మెన్షన్ చేయండి, అయితేనే మీ వరకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవ్వగలదు. అండ్ ఇది అమౌంట్ కూడా, ఇది ఇప్పుడు నేను షాప్ చేసిన అమౌంట్ కూడా ఇదేం యూట్యూబ్ ఇన్కమ్ కాదు. నేను రీసెంట్లీ ఒక ప్రాజెక్ట్ చేశాను కదా, సో అందుట్లోంచి నా సేవింగ్స్లోంచి కొంచెం తీసుకొని ఇవి తీసానమాట. సో ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ చీరల్ని నేను మీకు పంపిస్తున్నాను. సో జర అడ్రస్ అనేది అవి మంచిగా చూసుకోండి. నేను కొంచెం రిమైండ్ చేస్తున్నాను, ఎక్కువ డేస్ అయితే నేను క్యారీ చెయ్యలేను. వీడియో పోస్ట్ చేసిన 48 అవర్స్ అంటే నెక్స్ట్ 2 డేస్లో. సో 48 అవర్స్ అని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, లాస్ట్ టైమ్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అనమాట గివ్ అవేది, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసేదాకా నాకు మెయిల్స్ అనేది వస్తూ వచ్చాయి. బట్ చాలా వరకు నేను ఆ వీడియో దాకా అన్ని మెయిల్స్ని కన్సిడర్ చేస్తూ వాటిని ఫాలో అప్ చేస్తూనే గివ్ అవే షిప్పింగ్ అనేది చేశాను. సో అది కొంచెం ఇబ్బంది అయిందనమాట. సో అందుకని చెప్పేసి పర్టికులర్గా ఇప్పుడు 48 అవర్స్ అని మాత్రమే చెప్తున్నాను. ఆ లోపు ఎవరైతే ప్రాపర్ అడ్రస్తో నాకు మెయిల్స్ అనేది చేస్తారో వాళ్ళకి మాత్రమే నేను పంపించగలను. అది మేబీ నా ప్రాపర్ కమ్యూనికేషన్ వల్ల మీకు కన్వే అవ్వలేదేమో. సో అలాంటి ఇన్కన్వీనియన్స్ మరోసారి జరగకూడదని చెప్పేసి నేను మీకు ఇన్ఫార్మ్ అనేది చేస్తున్నాను. So yeah, all the best. ఎంతమంది మెయిల్స్ వస్తాయో నాకు తెలియదు, కానీ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఫస్టే నేను congratulations and all the best కూడా చెప్పేస్తున్నాను. అండ్ ఆ వీడియో అయితే అంతే. ఇఫ్ మీకు వీడియో కానీ నచ్చితే <laughs> ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్, కమెంట్ కూడా చేయండి. ఆ కమెంట్స్తోనే నాకు తెలుస్తుంది మీరు ఏమనుకుంటున్నారో, ఏం ఫీల్ అవుతున్నారో అని చెప్పేసి. వీలైనంత వరకు నేను కమెంట్స్కి రీప్లై ఇవ్వడం చేస్తాను. అంతే, ఇంకా వీడియో అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. Please do support, మంచి వ్యూవర్షిప్ని అయితే నాకు అందించండి. అయితేనే చెప్పాను కదా, మనం ఇంకా ఇంకా గివ్ అవేస్తో మంచి మంచి వీడియోస్తో ముందుకు రావాలని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. And yeah, bye.